మనలాగా తుఫాను వస్తే చేపలు పడదామని తండ్రి చేపలు పట్టడానికి గాలం తీసుకుని వెళ్ళాడు. ఆ గాలం తీసుకుని వెళ్తూ ఉంటే ఆయన గాలానికి చేపలు పడుతున్నాయి. పడతా ఉన్నప్పుడు కొడుకు వెళ్ళి, డాడీ డాడీ నాకు ఒక చేప ఇమ్మని అడుగుతాడు. ఆ రోజుల్లో వాళ్ళు కాల్చుకొని తినేవాళ్ళు. మంచి చేప, అన్నిటికంటే మంచి చేప చూసి కొడుకు ఇస్తాడు. ఆ కొడుకు వెళ్ళి చేప కాల్చుకొని తిన్నాడు. రెండో రోజు వాళ్ళ డాడీ మరలా చేపలకు వెళ్ళాడు. రెండో రోజు కూడా చేపలు పట్టే ఆ ఆ చోటులోకి వెళ్ళి మళ్ళీ తన కుమారుని అడుగుతున్న డాడీ, తండ్రిని అడుగుతున్న డాడీ నాకు ఒక చేప ఇవ్వని. ఆ చేప కొరకు మళ్ళీ రెండో రోజు చేప ఇచ్చాడు. మూడో రోజు కూడా అడిగాడు, మూడో రోజు ఇచ్చాడు. నాలుగో రోజు వెళ్ళాడు, నాలుగో రోజు ఇవ్వనన్నాడు. అదేంటి డాడీ మూడు రోజులు ఇచ్చావు కదా, నాలుగో రోజులు ఇవ్వనన్నావు ఎందుకని, చేపలు ఉన్నాయి కదా అని అన్నాడు. ఇలాగ నేను ఇవ్వటం ఇస్తే నువ్వు రోజు అడుక్కోవటం నీకు అలవాటు అవుద్ది, కాబట్టి నన్ను అడగటం కంటే లేదా అడుక్కోవటం కంటే కూడా, నేను చేపలు ఇవ్వటం కంటే కూడా నీకు చేపలు ఎలా పట్టాలో నేను నేర్పిస్తాను అని అన్నాడంట. అప్పుడు ఆ చేపలు పట్టడం ఎలాగో కొడుకు నేర్పించినప్పుడు ఇక తండ్రిని మాటి మాటికి చేపలు పట్టుకోవటం అడుక్కోకుండా చేపలు ఎలా పట్టకాలో పట్టాలో నేర్చుకొని చేపలు పట్టుకోవటం ప్రారంభించాడు. ఆ విధంగానే మనం ప్రార్థన చేయించుకోవాలి. నిజమే, ఎప్పుడు మన జీవితం అలాగనే ఉండిపోకూడదు. దేవుడు సీయోను సంఘములో ప్రతి ఒక్కరిని ప్రార్థనా యోధులుగా దేవుడు తీర్చిదిద్దునుగాక. గట్టిగా చెబుదాం, నోరుండోళ్ళు చెబుదాం. అలాగూ మనం చెయ్యాలి, అలాగ చెయ్యాలని నా కోరిక, ఆలోచన, ఆశ అది.